హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు సపోటా జ్యూసు తయారు చేయటం ఎట్లనో చూపిస్తున్నాను. ఈ సమ్మర్లో జ్యూసులు ఎక్కువ ఇష్టపడి తాగుతాం కదా. రోజుకొక జ్యూస్ తయారు చేయటం కుదిరినప్పుడల్లా పెడుతూ ఉంటాను. నేనైతే రోజుకొక జ్యూస్ తాగుతాను. ముందు సపోటా గింజలు లేకుండా వేయాలి. ఆ తర్వాత మిల్క్ ఫ్రీజర్లో కానీ ఫ్రిడ్జ్లో కానీ పెడతాం కదా, కొంచెం గడ్డగా ఉంటుంది, ఐస్ గడ్డ అయిపోతుంది కదా, ఆ పాలు దాంట్లో వేయండి. ఒక 2 చెంచాల పంచదార వేయండి. అది బాగా మిక్సీ అయిపోయిన తర్వాత తీయండి. ఈ సమ్మర్లో జ్యూస్ మీద బతకటం. జ్యూస్, సపోటా జ్యూస్. కొంచెం జీడిపప్పు కావాలనుకుంటే ఇష్టపడే వాళ్ళు కొంచెం జీడిపప్పు, బూస్ట్ కానీ బోర్న్విటా కానీ వేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే స్ట్రా వేసుకొని ఏమేస్తున్నారు? Boost, Bournvita, Horlicks, yeah choice. Bournvita కావాలంటే బోర్న్విటా, బూస్ట్ కావాలంటే బూస్ట్, హార్లిక్స్ కావాలంటే హార్లిక్స్. వావ్,
చూడండి టేస్ట్.
చూసారా? ఇప్పుడు నేను ఇది జుబ్ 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 లాగేయటమే. వావ్, ఈ సపోటా జ్యూస్ ఇష్టమైన వాళ్ళు లైక్ కొట్టండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక జ్యూస్తో కుదిరినప్పుడు కలుద్దాం. Bye bye.